No birds harmed recording in this video. Hi friends, అందరికీ నమస్కారం. నేను మీ KHRని. ఈరోజు టాపిక్ ఏంటంటే, ఈ వీడియోలో టూ టాప్ క్వాలిటీ భీమవరం జాతికి సంబంధించిన మెటా మరియు రిచ్ వాటం కలిగిన పెట్టలు, పుంజుల్ని మేము ముందుకు తీసుకొని రావడం జరిగింది. వీడియోకి సంబంధించిన పూర్తి సమాచారంలోకి వెళ్లే ముందు మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ అవ్వకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అవ్వండి. అన్నీ కూడా టూ టాప్ క్వాలిటీ అండి. భీమవరం జాతి గుడివాడ ప్రభాకర్ సార్ లైన్కు సంబంధించిన కోళ్ళు మొత్తం కూడా ఆల్రెడీ ఈ ఫామ్ను అయితే లైవ్లో నేనే విజిట్ చేయడం జరిగింది. చూసి మొత్తం ఫామ్ వీడియో కూడా పెట్టడం జరిగింది. అది వచ్చేసి వేరే ఛానల్లో పెట్టానండి. ఆ లింక్ కూడా మీకు నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఆ వీడియో కూడా పూర్తిగా చూడండి. దాంట్లో కూడా టాప్ క్వాలిటీకి సంబంధించిన పెట్టలు మరియు పుంజులు మీకు చూపించడం జరుగుతుంది. అలాగే ఆటలో ఆ వీడియోలో పెట్టిన కొన్ని కోళ్ళు, పట్టాలు, కొన్ని పుంజులు సేల్ అయిపోయినాయి. ఇంకా మరిన్ని పుంజులు, పెట్టలతో మీ ముందుకైతే రావడం జరిగింది. ఈ వీడియోలో మీకు కొన్ని శాంపిల్గా చూపించడం జరుగుతుంది. పెట్టలు మరియు పుంజుల్ని అన్నీ కూడా సేమ్ ఇదే క్వాలిటీలో ఉంటాయండి. భీమవరం జాతికి సంబంధించిన మెట్టవాటం కలిగిన టూ టాప్ క్వాలిటీ భీమవరం జాతి అనమాట మొత్తం కూడా. వీటికి సంబంధించిన పర్ఫార్మెన్స్ కూడా లైవ్లో నేను చూశాను ఫ్రెండ్స్, చాలా బాగున్నాయండి. మీకు ఒకవేళ ఈ కోళ్ళు కనుక ఖచ్చితంగా కావాలనుకుంటే బ్రదర్కి అడ్రస్ వచ్చేసి కృష్ణా జిల్లా ఉంగుటూరు మండలం నందమూరు విలేజ్ ఫ్రెండ్స్. కృష్ణా జిల్లా ఉంగుటూరు మండలం నందమూరు విలేజ్ నుండి బ్రదర్ సురేష్ గారికి సంబంధించిన కోళ్ళు మొత్తం కూడా అన్నీ కూడా టాప్ క్వాలిటీలు ఫ్రెండ్స్. పర్ఫార్మెన్స్లు మాత్రం చాలా బాగుంటాయండి. పెట్టలు కూడా ఫుల్ హెవీ సైజులు, అన్నీ కూడా 3.5-4 కేజీలు ఉంటాయి. పెట్టలు కూడా 3.5 నుండి 4 కేజీలు ఉంటాయి. అన్ని రంగుల పెట్టలు అవైలబుల్గా ఉన్నాయి. పుంజులు కూడా అంతే ఫ్రెండ్స్, అన్నీ కూడా 3.5 నుండి 4 కేజీలు ఉంటాయి. వయసులు వచ్చేసి 12 నుండి 14 నెలలు, 15 నెలలు అలా ఉంటాయి. రంగులు చూసుకున్నట్లయితే రసంగులు ఉన్నాయి, కాకి డేగలు ఉన్నాయి, పచ్చకాకి డేగలు ఉన్నాయి, సేతువాలు ఉన్నాయి. అన్ని కలర్స్ అయితే పుంజులు అయితే అవైలబుల్గా ఉన్నాయి. పెట్టలు కూడా అన్ని కలర్స్ అవైలబుల్గా ఉంటాయి. ఒరుగులు మాత్రం ఆల్మోస్ట్ అన్ని సేల్ అయిపోవడం జరిగిందండి. ఒరుగులు మాత్రం అవైలబుల్గా లేవు. అలాగే మీకు ఒకవేళ ఇవి కనుక నచ్చినట్లయితే మీరు సురేష్ గారి నెంబర్కి డైరెక్ట్గా కాల్ చేయొచ్చండి. లైవ్లో వెళ్ళి చూసుకున్నా పర్వాలేదు, లేదా మీకు ట్రాన్స్పోర్టేషన్ సదుపాయం కూడా అవైలబుల్గా ఉంటుంది. ఏపీ మరియు తెలంగాణ మెయిన్ మెయిన్ సిటీస్కి ట్రాన్స్పోర్టేషన్ అయితే అవైలబుల్గా ఉంటుంది. వీటికి సంబంధించిన కాస్ట్లు అనేది మీరు కాల్ చేసినప్పుడు మీకు ఏ పుంజు కావాలి, ఏది కావాలనేది కాల్ చేసినప్పుడు మీకు రేట్లు అనేది చెప్పడం జరుగుతుంది. కావాలనుకున్న వారు మాత్రమే టైటిల్లో ఉన్న నెంబర్ని సంప్రదించండి. No time pass calls. అలాగే కాస్ట్లు అయితే బ్రదరే చెప్తా ఉన్నారు. దీని గురించి మీరు ఎటువంటి కామెంట్ పెట్టాల్సిన అవసరం లేదు. Thank you friends, please subscribe my channel. జై శ్రీరామ్.